నేను పాడతా, నేను పాడతా.
అనిల్ రెండు పాటలు సూపర్ హిట్ అయినాయి కదా?
సార్, అవును.
ఇప్పుడు ఈ సంక్రాంతి సాంగ్ ఎవరు పాడుతున్నారు?
సార్, నాకైతే సంక్రాంతి సాంగ్ చాలా అద్భుతమైన వాయిస్, అంటే నాకేదో బాంబే మలయాళం.
నేను పాడతా.
నేను పాడతా.
వెంకటేష్ గారేమో అసలు నా మాట వినట్లేదు, పాడతానంటున్నారు.
His voice is okay నా?
అరే, go for some big singer.
నేను అదే అనుకుంటున్నాను.
పెద్ద సింగర్.
Sir sir.
నేను పాడతా.
సార్. సార్.
నేను పాడతా.
Okay sir.
నేను పాడతా.
అరే భీమ్సు, పాడించేవా నువ్వు, పాడించే. సో ఫస్ట్ సాంగ్ గోదావరి గట్టు రమణ గోగుల అద్భుతంగా పాడాడు. సెకండ్ సాంగ్ మీను భీమ్స్ అద్భుతంగా పాడాడు. ఇప్పుడు థర్డ్ సాంగ్ మనం ఒక ఎక్స్ట్రాడినరీ వాయిస్ ఏదైనా ట్రై చేయాలి. ఒక హిందీ నుంచి కానీ మలయాళం నుంచి కానీ ఏదైనా వెరైటీగా, ఏదైనా వెరైటీగా.
నేను పాడతా, నేను పాడతా.
అనిల్ రెండు పాటలు సూపర్ హిట్ అయినాయి కదా?
సార్, అవును.
ఇప్పుడు ఈ సంక్రాంతి సాంగ్ ఎవరు పాడుతున్నారు?
సార్, నాకైతే సంక్రాంతి సాంగ్ చాలా అద్భుతమైన వాయిస్, అంటే నాకేదో బాంబే మలయాళం.
నేను పాడతా.
నేను పాడతా.
వెంకటేష్ గారేమో అసలు నా మాట వినట్లేదు, పాడతానంటున్నారు.
His voice is okay నా?
అరే, go for some big singer.
నేను అదే అనుకుంటున్నాను.
పెద్ద సింగర్.
Sir sir.
నేను పాడతా.
సార్. సార్.
నేను పాడతా.
Okay sir.
నేను పాడతా.
అరే భీమ్సు, పాడించేవా నువ్వు, పాడించే. సో ఫస్ట్ సాంగ్ గోదావరి గట్టు రమణ గోగుల అద్భుతంగా పాడాడు. సెకండ్ సాంగ్ మీను భీమ్స్ అద్భుతంగా పాడాడు. ఇప్పుడు థర్డ్ సాంగ్ మనం ఒక ఎక్స్ట్రాడినరీ వాయిస్ ఏదైనా ట్రై చేయాలి. ఒక హిందీ నుంచి కానీ మలయాళం నుంచి కానీ ఏదైనా వెరైటీగా, ఏదైనా వెరైటీగా.
నేను పాడతా, నేను పాడతా.
అనిల్ రెండు పాటలు సూపర్ హిట్ అయినాయి కదా?
సార్, అవును.
ఇప్పుడు ఈ సంక్రాంతి సాంగ్ ఎవరు పాడుతున్నారు?
సార్, నాకైతే సంక్రాంతి సాంగ్ చాలా అద్భుతమైన వాయిస్, అంటే నాకేదో బాంబే మలయాళం.
నేను పాడతా.
నేను పాడతా. వెంకటేష్ గారేమో అసలు నా మాట వినట్లేదు, పాడతానంటున్నారు.
His voice is okay నా?
అరే, go for some big singer.
నేను అదే అనుకుంటున్నాను. Sir sir.
నేను పాడతా.
సార్. సార్.
నేను పాడతా.
Okay sir.
నేను పాడతా.
అరే భీమ్సు, పాడించేవా నువ్వు, పాడించే. సో ఫస్ట్ సాంగ్ గోదావరి గట్టు రమణ గోగుల అద్భుతంగా పాడాడు. సెకండ్ సాంగ్ మీను భీమ్స్ అద్భుతంగా పాడాడు. ఇప్పుడు థర్డ్ సాంగ్ మనం ఒక ఎక్స్ట్రాడినరీ వాయిస్ ఏదైనా ట్రై చేయాలి. ఒక హిందీ నుంచి కానీ మలయాళం నుంచి కానీ ఏదైనా వెరైటీగా, ఏదైనా వెరైటీగా.